ఏం చెప్పకపోయినా
చెప్పండి లక్కీ బిగ్ బాస్ ఎట్లా
చెప్పండి.
బిగ్ బాస్ చూసారా?
అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు ఈ మధ్యలో ఏమైనా చేస్తున్నారా మీరు వీడియోలు?
డైలీ చేస్తామండి వీడియోలు, మన పని అదే కదా.
సార్
బిగ్ బాస్లో మీకు ఇష్టం ఎవరు?
ఏమని
ఇష్టం లేనా?
ఇమానియల్ గేమ్ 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 ఎట్లా ఉంది?
ఇష్టం ఇష్టం ఇష్టమా?
ఇష్టం అంట.
వీక్.
ఇమానియల్ గేమ్ ఎట్లా ఉన్నది?
బాగుంది.
ఇప్పుడు కొత్తగా వెంకట వచ్చిందా మాధు మాధురి గారి, దాని గురించి దాని గురించి ఏమంటారు?
ఎవరు వచ్చారు?
మాధురి మాధురి మాధురి
రానేవండి.
దువ్వాడి మాధురి, దువ్వాడి మాధురి వచ్చిందండి.
లైవ్లు రా
సో
వద్దు, అయినా నేను రివ్యూలు చెప్పట్లే, ప్లీజ్ ఏమనుకోకండి. నేను ఏదో మామూలుగా
అందరు పెట్టేసిన తర్వాత ఆవిడ చెప్పను అంటున్నారు.
ఏ లేదు, చెప్పింది లే అన్న, చెప్పాం చెప్ప మేము ఏదో.
నేను మామూలు కూర్చున్నా కదా, ఫస్టే చెప్పాను కదా అందరికి. అందరూ బిగ్ బాస్ అంటే చూడండి ఫ్రెండ్స్. తలనొప్పులు ఒళ్ళు నొప్పులు లేని వాళ్ళందరూ బిగ్ బాస్ చూడండి. అందులో నేను కూడా ఒకరి దాని కూడా నేను కూడా చూస్తున్నాను, మీరు కూడా చూడండి.
సో విన్నారు కదా, బిగ్ బాస్ అనేది చూడండి.
చూడండి, టైం పాస్ అదే కదా, ఏదొస్తే అది నోట్లో పెట్టేస్తారేంటి మీరు?
బ్రో కొంచెం ఫోన్ వెనక తీసుకో ముందు అన్న, ఫోన్ వెనక తీసుకో, ఫోన్ వెనక్కి తీసుకో.
అంతే, ఓకే బాయ్ అందరికి.
ఓకేనా?
చిట్టి పిక్లు వచ్చింది దాని గురించి
చూడండి ఒకసారి.
అంతే, ఇంకేముంది నాన్న, అంతే అడిగారు.
సో ఇప్పుడు చిట్టి పికిల్ గారు వచ్చారు కదా, ఎట్లా ఉంటుంది ఇంకా బిగ్ బాస్ నడుస్తుంది?
దాని గురించి
ఏముందండి, పచ్చళ్ళు అమ్మి ఇక్కడ అందరినీ ఇదే ఎందుకంటే అక్కడ కూడా అందరినీ ఒక పచ్చడి చేసి పెడతారు అంతే. అలాంటి వాళ్ళే బిగ్ బాస్ కావాలి. ఎందుకంటే ఎవరు అన్యాయంగా జైలుకు పంపిస్తారో, సృష్టిని తీసుకెళ్లారు, రీతుని తీసుకెళ్లారు అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే నీతిగా నిజాయితీగా మంచిగా ఉన్న ఎవరు కూడా బిగ్ బాస్లో పనికి రారనమాట. అంటే మామూలుగా చెప్తున్నా, ఎందుకంటే మంచి మంచి వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళని తీసుకెళ్ళి బిగ్ బాస్ ఆడిపించుకుంటే బాగుండు. వాళ్ళు మానేసి ఎవరైతే ఇప్పుడు జైలుకి వెళ్తున్నారో, ఎవరైతే బొక్కలో పెట్టేస్తున్నారో వాళ్ళని తీసుకెళ్ళి పెట్టుకుంటున్నారు. అది కరెక్ట్ కూడా కాదు. ఎంతవరకు కరెక్ట్ మీరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మంచిగా ఆడేవాళ్ళు మంచిగా ఉండేవాళ్ళని తీసుకెళ్ళి గేమ్లో పెట్టాలి. ఆల్రెడీ సోషల్ మీడియాలో చెడ్డగా అయిపోయారు కదా వాళ్ళు, వాళ్ళని తీసుకెళ్ళి పెట్టడం ఎందుకు? ఇప్పుడు ఈవిడైనా ఉన్నారు, రాజకీయ పరంగా పక్కన పెడితే ఈవిడ ఇంకొకరు భర్తను తీసుకుంది, ఇంకొక ఆయన ఆయనతో ఎంజాయ్ చేసింది, ఇప్పుడు పెళ్ళి అన్నారు, అవన్నారు ఇవన్నారు, ఆవిడని తీసుకెళ్ళి మళ్ళీ ఇప్పుడు పెడుతున్నారు. ఎవరిని?
మాధురి మాధురి
మాధురి గారిని. అలాగే ఇప్పుడు ఈ పచ్చళ్ళ ఆయన కూడా అన్న, ఎందుకు ఇప్పుడు ఎవరికైతే చెడ్డ పేరు వచ్చిందో వాళ్ళే కావాలన్నప్పుడు అందరూ చెడ్డగానే బిహేవ్ చేద్దాం, అందరూ వెళ్ళి బిగ్ బాస్లో కూర్చోవచ్చు కదా, అంతే కదా.
వాటిని అడ్డం పెడుతున్నారయ్యా.
మంచిగా చేసిన వాళ్ళు మంచిగా మాకు వచ్చి పిలవండి, మమ్మల్ని పిలవండి అని చాలా మంది వీడియోలు పెట్టారంట. మరి వాళ్ళు ఎవరిని పిలవాల? సో మామూలుగా కామన్ మ్యాన్లు కూడా తీసుకుంటాం అన్న వాళ్ళని కూడా అంతే. ఎవరెవరైతే ఇందులో ఉన్నారో పనికి మాలి ఇంట్లో ఉన్నారో వాళ్ళని ఏరి ఏరి తీసుకెళ్ళి అందులో పెట్టుకుంటున్నారు. అది కరెక్ట్ కూడా కాదు. ఆ బిగ్ బాస్ చూసే వాళ్ళకి బుద్ధి ఉండాలి, అది విన్ చేసే వాళ్ళకి బుద్ధి ఉండాలి. అన్ని సీజన్లు మంచిగానే ఉన్నాయి, ఈ సీజనే కొంచెం ఎంజాయ్మెంట్ లేదు ఫ్రెండ్స్. మీకు
బజ్జీలు
లవ్వులు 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 ఉన్నాయిగా.
ఎంజాయ్ కావాలా?
లవ్ ట్రాక్స్ నడుస్తున్నాయి,
లవ్వులు అక్కడ ఏం లేవండి.
అదంతా స్క్రిప్ట్.
ఎందుకంటే ఆహా అదంతా స్క్రిప్ట్ కూడా కాదు. ఈ లవ్ గేమ్ ఆడితేనే గేమ్ మనం బిగ్ బాస్లో ఉంటాము అని బాగా ఆలోచించి ట్రాక్ వేస్తున్నారు అంతే. అలాగైతే రీతు ఫస్ట్ కళ్యాణ్ గారికి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అన్నది, తర్వాత డెమో పవన్ గారికి వెళ్ళింది. అది లవ్ ఎలాగైంది? లవ్ అంటే ఒకరి మీద పుట్టింది లవ్, ఇద్దరు ముగ్గురు మీద పుట్టదు, అది లవ్ కాదు, అది ట్రాక్ అంతే. అది
మేడం.
దివ్వెల మాధురి గారికి ఏ అర్హత ఉందని బిగ్ బాస్ లోకి తీసుకున్నారు?
ఏంటండి?
దివ్వెల మాధురి గారికి ఏ అర్హత ఉందని బిగ్ బాస్ లోకి తీసుకున్నారు? ఆమె సమాజ సేవకురాలు, ఏం మెసేజ్ ఇద్దామని సమాజానికి అనేది వస్తుంది.
అదేంటి మీరు లేరా ఇప్పుడు వరకు? ఇప్పుడే వచ్చారేంటి? నేను ఆల్రెడీ చెప్పా, ఫస్ట్ ఆమె కోసమే చెప్పా. ఎందుకంటే ఆల్రెడీ ఆమె కోసమే చెప్పా.
అదే
మనం ఎదుటోళ్ళు భర్తలు తీసేసుకోవాలి, ఎదుటోళ్ళు మోసం చేయాలి, ఎదుటోళ్ళు మనం తీసేసుకొని వాళ్ళ ప్రాపర్టీ మన సొంతం చేసుకుంటే మనకు పిలుస్తారు బిగ్ బాస్లో. ఎవడు ప్రాపర్టీ ఆడికి వదిలేస్తే పిలవరు. అది వేరే వారు ప్రాపర్టీ. ఓకే ఓకే అండి, ఇది కరెక్టా రాంగ్ అనేది మీరే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రజలు ఏది ఎంకరేజ్మెంట్ చేస్తే అదే నడుస్తుంది, సోషల్ మీడియా అయినా గేమ్స్ అయినా ఏ ప్రోగ్రామ్స్ అయినా. ఎందుకంటే మంచిని మీరు ఎప్పుడు ఎంకరేజ్ చేయరు, చెడునే ఎంకరేజ్ చేస్తారు. కాబట్టి చెడునే తీసుకొస్తుంది ఈ సమాజంలోకి, అది తెలుసుకోండి.
టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు?
నేనైనా కూడా మంచి మంచి వీడియోలు చేస్తాను, ఎవరు చూడరు. అదే డబల్ మీనింగ్ ఇంత ఉంది అంత ఉంది, లేకపోతే గిల్లాడు గిచ్చాడు అన్నాం అనుకోండి, ఆ వీడియో ఎక్కడికో తీసుకెళ్తారు. సో మీలో ఉంది, మీరు మార్పు చెందితేనే సమాజం మార్పు చెందుతుంది. ఓకే బాయ్.
టాప్ ఫైవ్లో ఎవరు ఎవరు ఉంటారు? టాప్ ఫైవ్లో టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు?
టాప్ ఫైవ్ అంటే ఐదుగురు ఉంటారు. ఎవరు ఉంటారంటే ఏమని చెప్పాలి?
ఆ, పేరు పేరు పేర్లు
చెప్పండి, నేను నాకెక్కడ తెలిసిద్ది ఎవరు ఉంటారు?
సరే, ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నారు?
ఎవరు?
నేనైతే ఇమ్మానియల్.
మానియలా?
ఓకే.
ఓకే అందరు బాయ్.
ఏదో ఇయ్య.